అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S G lifestyle. అందరు బాగున్నారు కదండి. ఈరోజు నా ఈ వీడియో ద్వారా మనకి ఈరోజు అమావాస్య అయిపోయిన తర్వాత రేపటి నుండి మాఘమాసం మొదలవుతుంది. అయితే మాఘమాసంలోని శుభకార్యాలు ఎక్కువగా జరుగుతాయంటారు కదా, అసలు ఎందుకో కూడా విషయాన్ని తెలుసుకుందాం. ఉత్తరాయణ పుణ్యకాలంలో మాఘమాసం వస్తుంది. శీతోష్ణాలు సమంగా ఉండ సమంగా ఉండి ఆహ్లాదకరంగా ఉండే మాసం ఇది. మాఘమాసంలో పెళ్లి జరిగితే కార్తీక మార్గశిర మాసాల్లో బిడ్డ పుడతాడు. కార్తీక మార్గశిరాల్లో పుట్టిన పాపలు ఆరోగ్యంగా ఉంటారు. అందరూ వ్యవసాయ పనులు లేకుండా ఇంట్లోనే ఉంటారు. తల్లి బిడ్డల క్షేమ సమాచారాలు చూడడానికి ఎంతో వీలుగా ఉంటుంది. వైశాఖంలో వివాహం జరిగితే మాఘమాసంలో బిడ్డలు పుడతారు. పుష్యమాసంలో పంట చేతికి వచ్చి డబ్బులు ఉండే కాలం. పుష్యం తర్వాత వచ్చే మాసం మాఘమాసం కాబట్టి మాఘమాసం మధురమాసం అంటారు పండితులు. మాఘమాసం శుభకార్యాలకు, మార్గశిరం భక్తి కార్యాలకు శుభప్రదమైనది. మాఘమాసంలో నదులు నదుల్లో నీరు, చెరువుల్లో నీరు కూడా పరిశుభ్రంగా ఉంటుంది. ప్రకృతి వల్ల ఎటువంటి తొందరలు ఉండవు. వర్షాలు కానీ, ఎక్కువ వేడితో ఎండలు కానీ, ఎక్కువ చలి కానీ ఉండదన్నమాట. మన దేశం వ్యవసాయ దేశం. వ్యవసాయమే మనకు ముఖ్య వృత్తి కాబట్టి ఏ పండుగలైనా శుభకార్యాలైనా రైతు పరంగా నిర్ణయించారు. దేశాభివృద్ధికి కృషి కార్మికులే ముఖ్యమని మన పూర్వీకులు ఎప్పుడో గుర్తించారు. కాబట్టి తిరునాళ్ళు, జాతరల పండుగలు, పెళ్ళిళ్ళు కృషి పరంగా అంటే రైతుల పరంగా, కృషికుల సౌలభ్యం పరంగా ఉండేట్లుగా నిర్ణయించారు. మాఘమాసంలో కాయగూరలు విరివిగా విరివిగా దొరుకుతాయి. పండ్లు ఫలాలు కూడా దొరుకుతాయి. మాఘమాసంలో వివాహం జరిగితే తర్వాత ఎండాకాలం వస్తుంది. సూర్యశక్తి వల్ల ప్రాణులలో సంయోగ ఇచ్చ కలుగుతుంది. కాబట్టి నూతన దంపతులకు అనురాగం అభివృద్ధి చెందుతుంది. మాఘమాసం నుండి ఆషాఢ మాసానికి ఆరు నెలల సమయం ఉంది. నవవధువు మాసంలో గర్భం గర్భవతి అయిందనుకోండి, ఆరు నెలల్లో పుట్టింటి వారు ఆడబిడ్డను తన ఇంటికి తీసుకుని వెళ్తారు. ఎలాగో ఆషాఢ మాసం కాబట్టి కొత్త అల్లుడు అత్తవారింటికి వెళ్ళక్కర్లేదు. ఇలాంటి ఆచారాలన్నీ ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క మాసానికి ఒక ప్రత్యేకతతోటే మన హిందూ ధర్మం ముందుకెళ్తుంది. కాబట్టి ఏ చెప్పినా మన పూర్వీకులు అది మన బాగు కోరే, మనకు మంచి కోరే. ఈ వీడియో నాకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి, give me your support, like చేయగలని కోరుకుంటూ please subscribe my channel. Thank you for watching.